సో తెలంగాణ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు మనము దక్షిణ భారతదేశంలో ఈ డీలిమిటేషన్ కి చాలా అన్యాయం జరుగుతుంది.
ఉమ్.
మేము అంటే ఏదైతే మనకు పాపులేషన్ కంట్రోల్లో మనకు నార్త్ ఇండియాతో కంపేర్ చేస్తే సౌత్ ఇండియా బెటర్ గా పర్ఫామ్ చేసింది. It this happen long back. So దీని గురించి నార్మల్ గా పాపులేషన్ కంట్రోలింగ్ లో సార్, సో దాని గురించి మాట్లాడితే అండ్ ఎవ్రీథింగ్ is interlinked కదా టాపిక్స్ అన్ని కూడా.
ఏం పర్ఫార్మ్ చేసిందండి? ఓకే.
సో నార్మల్ గా సో మన తెలంగాణ స్టాండ్ ఏమై ఉంటుంది అంటారు ఈ విషయంలో?
అంటే పాపులేషన్ పరంగా భారతదేశం ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ధనం, అత్యంత పాపులేషన్ ఉన్న దేశం అయిపోయింది. చైనాను బీట్అవుట్ చేసేసింది. కానీ భారతదేశానికి ఒక ప్లస్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువ యూత్, యువత ఉన్నది భారతదేశంలోనే.
అవును.
సుమారుగా నలభై ఏడు కోట్ల మంది ఎంతమంది యువత ఉన్నారట. అంటే ఒక విధంగా వన్ థర్డ్, నూట యాభై కోట్ల జనాభాలో నలభై ఏడు కోట్లు అంటే వన్ థర్డ్ బాగున్నారు. చైనాలో ఆల్మోస్ట్ అలా మనలాగా నూట యాభై కోట్ల మంది ఉన్నా వృద్ధులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి రోజు ఉండే ఎక్సర్సైజో యోగానో రకరకాలుగా ఉండడం వల్ల, వాళ్ళకి కా- మంచి మంచి మెడిసిన్స్ కూడా ఉండడం వల్ల వాళ్ళు ఎక్కువ కాలం బతికేస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు జనాభా పెరుగుతున్న దానికి ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాకే వాళ్ళు తెచ్చి- తీసుకొచ్చిన నినాదం ఏంటంటే వన్ ఆర్ నన్ అనే కాన్సెప్ట్ పెట్టారు వాళ్ళు.
ఓకే లేదు.
ఒకరు లేకపోతే లేదు, వన్ ఆర్ నన్. సో దానికి అక్కడ కంట్రోల్ అయిపోయింది. ఆ తర్వాత రీసెంట్గా కొన్ని కొన్ని చైనా ఇంటర్నల్గా ఉండే ఆర్టికల్స్లో, బాబు మీరు కృత్రిమ గర్భధారణ అయినా పర్వాలేదు పిల్లల్ని కనండి అని ఒక సర్క్యులర్ అయితే రిలీజ్ చేసింది ప్రభుత్వ ఉద్యోగులకి చైనా. ఇప్పుడు కష్టం, ఇంకా చా మ్యాక్సిమం ఆ ఫీల్డ్లో లేరు. ఈవెన్ సిజేరియన్స్ ఎక్కువ అవ్వడానికి కారణం కూడా మేబీ ఆ పురిటి నొప్పులు భరించలేకో, తర్వాత వచ్చే పెయిన్స్, తర్వాత వచ్చే బ్యాక్ పెయిన్ ఇష్యూస్, ఆడవాళ్ళ సమస్యలు ఇవన్నీ పెరగడం వల్ల, ఇంకా ర- పిల్లలు పుట్టాక వాళ్ళు రకరకాల కోరికలు అడుగుతారుగా ఇప్పుడు. అందుకే ఇప్పుడు అందరికీ ముద్దుగా ఫ్యాషన్ అంటే కుక్కను పెంచుకుంటున్నారు. అదైతే నోరు లేని జీవి కదా, ఏం అడగదు కదా. మళ్ళీ దానికి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, అబ్బా ఎంత విశ్వాసంగా ఉంటుందిరా, నాలుగు రోజులు మీరు ఊరెళ్తే ఆ కుక్క నా దగ్గర విడిచిపెడితే నేను బిస్కెట్ వేస్తే నాకు విశ్వాసంగానే ఉంటుంది. మళ్ళీ దాంట్లో గొప్ప ఉంది చెప్పండి.
<laughs> అంతే.
అంటే ఇది చాలామంది పెంచుకున్న వాళ్ళకి ఆ, ఇబ్బందిగా అనిపించవచ్చు నా statement, so please don't mind, ఏమనుకోవద్దు. అంటే చెప్తున్నాను. అదే ఒక పోనీ కుక్క స్పాన్ పది పన్నెండేళ్ళు, తర్వాత ఇలాగ చనిపోతుంది, మహా అయితే పదిహేను ఏళ్ళు బతుకుతుంది. సరే ఒక మనిషిని తీసుకుని చదివించండి, ఆడు కూడా కుక్కలాగే పోయాడు అనుకుని వదిలేయండి ఒక పది పన్నెండేళ్ళు చూసి. మళ్ళీ అక్కడ స్వార్థం వస్తుంది, అరే నేను చూశాను, ఇది నాకు చూడాలి, నన్ను పట్టించుకోవట్లేదు, వీడికి పొగరు పెరిగింది, గర్వం, గతం మర్చిపోయాడు, ఎట్లా ఆలోచిస్తాం కదా. సో చాలామంది ఇప్పుడు బిడ్డలు కూడా కనట్లేదు, మేబీ సౌ అందం తగ్గిపోతుందనో లేదంటే ఇవన్నీ భరించలేకో రకరకాలు జరుగుతుంది. కాబట్టి ఆ సంస్కృతి వస్తుంది. పైగా విడాకులు ఇవి ఎక్కువైపోవడం, ఇండివిజువాలిటీ పెరిగిపోవడం, చిన్న కుటుంబాలు అయిపోవడం, ఒక్కొక్క కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవట్లే. మీరు అబ్జర్వ్ చేయండి, బ- మ్యారేజ్ చేసుకోకుండా ఉండిపోయే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది రోజు రోజుకి కదా.
అవును, ఇప్పుడు ఇప్పుడు అది కూడా ఎస్.
సో అందుకు కొంచెం పాపులేషన్ పెరిగితే బాగుంటుంది. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు కదా, ముగ్గురిని కనండి అయ్యా కనీసం అని. అట్లీస్ట్ ముగ్గురొద్దు, నేనైతే ఇద్దరు కనండి చాలు. ఎందుకంటే వాడి అట్లీస్ట్ ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అమ్మాయి అయినా సిబ్లింగ్స్ అంటే రేపు పొద్దున వాడి రిలేషన్, రేపు మా అన్నయ్య అంటే మీ అన్నయ్య అంటే ఎలాగా అంటే ఇప్పుడు నువ్వు మీ అన్నయ్య అన్నారు చూడు, అలాగే మేమిద్దరం అని అలా చెప్ కంపేర్ చేసి చెప్పడానికి ఆడి చిన్న వయసులోనే అర్థమయ్యేలాగా గుండెలు నాటుకుపోయేలా చెప్పాలంటే అట్లీస్ట్ ఒక సిబ్లింగ్ ఉండాలి. లేదనుకో ఇది ఒక్కటే కదా మైల్డ్గా తయారవుతారు, కూడా ఆడుకోవడానికి ఎవరుండరు. ఏమంటే ఫోన్స్ ఇచ్చే, బా ఫోన్ లేకపోతే మా అబ్బాయి తిందండి, దానికి అలవాటు చేసింది ఎవరండి? మీరు కదా. మళ్ళీ రివర్స్ గేర్ స్టేట్మెంట్ ఏంటి? అబ్బా మా వాడు టీవీ వేస్తే కానీ అంటే మనం వాడు అల్లరి భరించలేకో వాడి బాధ తట్టుకోలేక ఇచ్చేస్తాం, తిరిగి వాడు లేకపోతే చూడండి చాలా అల్లరండి, మళ్ళీ కవరింగ్ ఇది. అంటే ఈ వీళ్ళు ఏదో వర్క్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు లేదా ఆఫీస్ పని మీదో మార్కెట్కి వెళ్ళడం, వీళ్ళకి ఆ తలనొప్పి ఆ ప్రెషర్ పడలేకపోతున్నారు. దానివల్ల ఈ రివర్స్ గేర్లు ఇట్లా పిల్లల మీద తోసేస్తున్నారు. పిల్లలది తప్పే లేదు. ఓకే, సో అందుకు పెంచుకుంటే పెంచి పెరిగితే బాగుంటుందని ఒక ఇది. ఎందుకంటే ప్రపంచ దేశాలకు కూడా భారతీయులు మేధావులందరూ వలస వెళ్ళిపోతున్నారండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న అవకాశాలు కూడా తెలుసు, అది మళ్ళీ వేరే subject.
Drain of wealth.
<laughs>
Okay okay And also sir, దేశంలో మన భారతదేశంలో బహుభాష తత్వం అవసరమా?
భారతదేశం నిజంగా గొప్ప ఉపఖండం, విభిన్న జాతులు, విభిన్న మతాలు ఇవన్నీ. అయితే రాజ్యాంగంలో ఉన్న స్టేట్మెంట్ ఏంటంటే అన్ని భాషలు ఒకటే, అన్ని మతాలు ఒకటే, మతపరం కానీ జాతిపరం కానీ దేనికి ప్రాధాన్యత లేని లౌకిక రాజ్యం అని చెప్తారు. అటువంటి ప్రజాస్వామ్యం అంటే మనది. సో ఇక్కడ మళ్ళీ ఏదైతే నిన్న స్టాలిన్ గారు ఒక స్టేట్ ఒక ఎక్స్లో పోస్ట్ చేశారు, సుమారు ఒక ఆరో ఏడో భాషల పేర్లు రాసి కేవలం హిందీ వల్లే ఈ భాషలన్నీ అంతరించిపోతున్నాయి అంటే ఒక విధంగా నేను ఆయన దాన్ని ఏకీభవిస్తాను.
అంతరించిపోతున్నాయి.
బట్ నిన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ని కూడా కొంత ఏకీభవిస్తాను. ఇది ఎట్లా అంటే ఆయన ఏం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంతకుముందు, నీకు నచ్చితే నే నేర్చుకో లేకపోతే మాని, అట్లా ఉండాలి, రుద్దకూడదు. బట్ ఏదైతే స్వతంత్ర భారతదేశం తర్వాత కాంగ్రెస్ పరిపాలించి చేసిందో రుద్దేసింది. ఎట్లా రుద్దేసింది? రోజుకొక హిందీ పదం నేర్చుకో. ఇప్పటికీ భారత ప్రభుత్వము ఏ భాషని కూడా జాతీయ భాషగా ప్రకటించబడలేదు. తెలుసా మీకు ఆ విషయం కదా?
వెరీ ట్రూ సార్, తెలుసు తెలుసు.
మీరు డౌట్ ఉంటే వికీలో అఫీషియల్ లాంగ్వేజ్ ఉంది.
అఫీషియల్ లాంగ్వేజెస్ మాత్రం ఉన్నాయి కానీ
And moreover one more official language ఇది Hindi, which is communicate between capital and states.
Yes,
భారతదేశం రాజధానికి విభిన్న రాష్ట్రాలకి మధ్యలో కమ్యూనికేషన్గా ఒక భాషని ఎంచుకోమని కొంచెం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే అది హిందీగా ఉందే తప్ప నేషనల్ లాంగ్వేజ్ అంటూ లేదు.
లాంగ్వేజ్ లేదు.
కానీ ఈవెన్ మా పిల్లల స్కూల్లో కూడా హిందీ నేషనల్ లాంగ్వేజ్ కదా, మీరు తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నారంటే హిందీ నేషనల్ లాంగ్వేజ్ ఉండాలండి. నేను ఎక్స్క్యూజ్ మీ సారీ మేడం, మీకు నేషనల్ లాంగ్వేజ్ ఎవరు చెప్పారు?
నేషనల్ లాంగ్వేజ్ అండి. ఇదేంటి వింతగా అడుగుతున్నారు? ఆమె నన్ను కింద నుంచి మీద దాకా చూసింది.
But this a very misconcep misconception sir. నిజంగా చాలా మటుకు తెలీదు.
ఎగ్జాక్ట్లీ, ఎంతమందికి తెలుసు? పైగా హైదరాబాదు, మా నోరిప్పితే ఎవడు తెలుగు మాట్లాడు, హిందీయే.
హ్మ్. ఓకే.
సరే, నవాబు పరిపాలించారు వాళ్ళు, ఆ వాళ్ళకి సంబంధించిన ఉర్దూతో మిక్స్ అయిపోయిన హిందీ ఏదో మాట్లాడుతున్నారు, అయ్యింది. దానికి మళ్ళీ ప్రాధాన్యత ఇస్తూ ఇంకా పెంచుకోవడం ఎందుకు? తెలుగుని బాగా చేయొచ్చు కదా. తెలంగాణ అంటే తెలుగులో ఉండే ఒక చక్కటి గానము తెలంగాణ.
హ్మ్.
మరి ఎందుకు తెలుగులో అసలు ఎంత మంచి మహాకవులు ఉన్నారండి, సినారాయ్ లాంటి వాళ్ళు, బా బావ దాన్ని ఏమంటారు, శ్రీ బాబూజీ అని పేరేంటి, లావూజీ, కాళోజీ లాంటి వాళ్ళు, ఎంత గొప్ప కవులు, ఎంత చక్కటి పదజాలం తెలుసండి.
ఆ!
చిన్న సెంటెన్స్లో అబ్బా తెలుగులో ఎంత డెప్త్ ఉంటుందో అంత వాళ్ళ పుస్తకాలు చదివితే, ఒక చలం గారు ఇలాంటివి.
హ్మ్.
అవన్నీ వదిలేసి మళ్ళీ ఆ హిందీ తప్పే ఉందిరా బాయ్. ప్రతి ఒక్కడు ఇక్కడికి వచ్చి సేఫ్టీగా సర్వైవ్ అయిపోతున్నాడు. మనం వచ్చిరాని హిందీలో ఆతా జాతా అని ఆడి కన్విన్స్ చేసి మనం బతికేస్తున్నాం. అదే పక్కన మద్రాసు వెళ్ళండి, చచ్చినట్టుగా హిందీ కాదు కదా తమిళ్ నేర్చుకోవాల్సిందే
హ్మ్. నేర్చుకో వాళ్ళు ఇచ్చే ఇంపార్టెన్స్ గురించి తెలు
కదమ్మా. అంటే నేను ఇక్కడ ఏమంటున్నాను, కంపల్సరీగా హిందీ టెన్త్ క్లాస్ వరకు కూడా హిందీ ఉండాలి.
హ్మ్.
ఎవరు చెప్పాడు? ఎందుకు రుద్దేస్తున్నారు? ఏదైతే భారతదేశంలో నార్త్లో హిందీ అంటే ఎక్కువ రాష్ట్రాలు మాట్లాడుతున్నా కాబట్టి హిందీ ప్రాధాన్యత ఇస్తారు అంటే అందరూ అంటారు, నేను ఓకే అంటాను.
హ్మ్. హిందీ. హ్మ్. ఓకే.
అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో పదిహేను రాష్ట్రాలు హిందీ మాట్లాడే కాబట్టి హిందీ అఫీషియల్ లాంగ్వేజ్, హిందీ మనకు అందరికీ రావాలి అని రుద్దుతున్నారు కదా. నూట యాభై కోట్లలో తొంభై కోట్ల మంది హిందూ వాళ్ళు ఉన్నారు. మరి హిందూ దేశంగా ప్రకటించవచ్చా?
హ్మ్.
ప్రకటించకూడదా? చెప్పండి.
ఇప్పుడు ఎవరి మతం వాళ్ళది గదా! ఎవరి ఇంట్రెస్ట్
ఇదేంటిది లెక్క? సరే, హిందూ మతం ఒక్కటే దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఎందుకుంది అన్ని మతాలు సమానమైనప్పుడు? ఇట్లా నేను కాదు, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వస్తున్నవి ఇవి, నేను సొంతంగా ఆలోచించింది కాదు ఇది, నేను కూడా నా గొప్పతనం ఏం కాదు, సోషల్ మీడియా అవేర్నెస్ వల్ల వచ్చి మాట్లాడుతున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అన్ని మతాలు అన్ని జాతులు అందరూ సమానం అన్నప్పుడు మళ్ళీ రిజర్వేషన్లు ఎందుకు కదా? మరి అన్ని మతాలు ఒక్కటే, దేవుడు ఒక్కటే అన్నప్పుడు దేవాదాయ శాఖలో ఒక్క హిందూ మతమే ఎందుకుంది? హిందూ దేవాలయాలకు సొమ్ము ఒక్కటే ఎందుకుంది? మిగతా దేవాలయాలు ఎందుకు ఇంక్లూడ్ చేయరు?
హ్మ్.
అది ఎవడైనా మాట్లాడితే అది మతపరమైన పార్టీ. బట్ కొన్ని పార్టీలు పార్టీ పేరులోనే ఆ మతం పేరు పెట్టుకుంటే తప్పులేదు, కానీ ఒక పార్టీ వచ్చి హిందూ మతం గురించి మాట్లాడితే మాత్రం ఇది మతపరమైన పార్టీ అంటారు.
హ్మ్.
ఏది కరెక్ట్? ఎంత ట్రాన్స్లోకి వెళ్ళి బతికేస్తున్నాం మనం. ఎవడేది చెప్తే అది కరెక్టేరా కరెక్టేరా, అంతేగాని అవును కదా అని ఒక్కడికి ఆలోచన రావట్లేదే.
హ్మ్.
సో అదేదో పాట ఉంది, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, బట్ నీ భాషలోనే సంభాషించు కదమ్మా.
నేనే సంభాషించు.
సో ఎక్క ఎలాంటిదైనా ప్రతిదానికి ఇప్పుడు హిందీ నేషనల్ లాంగ్వేజ్ కాదు, మరి ప్రతి రైల్వే స్టేషన్లో కూడా ఇంగ్లీషు హిందీ తెలుగు ఎందుకు ఉంటుందమ్మా?
తెలుగు.
తమిళనాడు వెళ్తే హిందీ ఇంగ్లీషు తమిళ్ ఎందుకమ్మా హిందీ?
తమిళ్.
దీనికి చాలామంది ప్రముఖులు రోజుకొక పదం. సరే, హిందీ అసలు భారతదేశానికి ఎలా వచ్చింది?
ఎవరికైనా ఐడియా ఉందా?
హ్మ్.
కానీ మూలాల్లోకి వెళ్తే భారతీయ సంస్కృతి ప్రకారం అసలైన భాష, అన్ని భాషలకి మూలం సంస్కృతం.
సంస్కృతం.
మరి దాన్ని ఎందుకు హైప్ చేయరు? ఈరోజు జర్మనీ లాంటి దేశాలు సంస్కృతం మీకు వస్తే, ఇప్పుడు ఈ రోజుకు నేను చెప్తున్నా, మీకు కానీ సంస్కృతం బ్రహ్మాండంగా వస్తే మీకు హైయెస్ట్ పేరు ఇచ్చి తీసుకెళ్ళిపోతారు.
హ్మ్.
మీకు నిజంగా చెప్తాను, మీరు మీకు సాంస్క్రిట్లో ఇంత నిష్ణాతులు ఇది ఉందని చెప్పి మీరు జర్మనీ వీసాకి ఇది అప్లై చేయండి, మీకు ఏదో ఒకటి మీకు అందులో దొరకపోతే నన్ను అడగండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన వేదాలన్నీ స్టడీ చేసి వాళ్ళు ఇంప్రూవ్ అవుతున్నారు.
ఓకే.
పక్కన చైనా వాళ్ళు కూడానమ్మా చెప్పట్లేరు వాళ్ళు బయటికి మన గొప్పతనం అయిపోతుందని, కానీ బట్ వాళ్ళు స్టడీ చేసేది అదే.
హ్మ్.
మరి అట్లా సాంస్క్రిట్ని ఎందుకు చెయ్యరు? ఎక్కడో మాకు ఊర్లలో పాపం మాస్టర్లు ఆ విశిష్ట ప్రథమ పాస్ అయిన సాంస్క్రిట్ మన మూలం అని చెప్పేవారు. ఇప్పుడు అది కూడా లేదు, అంతా ఇంగ్లీషే. అత్యధిక తక్కువ అక్షరాలు ఉన్న ఏకైక భాష ఇంగ్లీష్. దా అందుకే వాడు నా నాలుగు వేసుకుని ప్రపంచాన్ని చుట్టేస్తున్నాడు ఇంగ్లీష్ వాడు. ఇప్పుడు దీనికి కూడా మా మిత్రులు కొంతమంది, అరే నువ్వు ఇంగ్లీష్ మాట్లాడ నచ్చుతావు కానీ హిందీ మాట్లాడడం ఎందుకు నచ్చవురా అంటావు.
హ్మ్. హ్మ్.
ఇంగ్లీష్ పరభాష అదే వేరే దేశం ఉంది కదా, హిందీ మన ఉత్తర భారతదేశందే కదా అని. ఉత్తర భారతదేశం అయితే మాత్రం ఆ రుద్దారు కదా, ఇంగ్లీష్ రుద్దపడలేదు కదా. ఇప్పుడు ఇంకోటి, మన నార్త్లో నేను చాలా నేషనల్ వైడ్ ఆర్మ్డ్ ఫోర్స్లో ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ వచ్చే కమాండ్లు వాళ్ళందరూ కూడా హిందీలో ఎక్స్ప్లెయిన్ చేసేవారు.
హ్మ్.
నాకు అది అర్థం కాదు, కాదు పేపర్ ఎలా అటెంప్ట్ చేయాలి, ఏం రాయాలని హిందీలో చెప్పేవారు, అర్థమయ్యేది కాదు.
హ్మ్.
అక్కడ వాళ్ళు ఒరే నార్త్ వాళ్ళకి దేశభక్తి ఎక్కువ, అందుకే వాళ్ళు మిలిటరీలోకి వెళ్తారు, వాళ్ళు ఎక్కువ వెళ్తారంటే వాళ్ళకి డిస్టెన్స్ కూడా తక్కువ. ఒక వీక్ ఆఫ్ ఇస్తే నైట్ నైట్ వెళ్ళి దిగిపోయి మళ్ళీ తెల్లాలేసి డ్యూటీకి వెళ్ళిపోయే తక్కువ డిస్టెన్స్ కాబట్టి వాళ్ళు వెళ్తారు.
హ్మ్.
మన వాళ్ళు వెళ్తే టూ డేస్ జర్నీ.
హ్మ్.
ఇప్పుడంటే ఫ్లైట్లు ఎక్కువ అయ్యాయి, అప్పుడు ట్రైన్లోనే రెండు మూడు రోజులు ప్రయాణం. సరే వెళ్తే ఒక నెల రోజులే ఉండి వద్దామని వచ్చే, లేకపోతే వచ్చేవాళ్ళు కాదు, దూరంగా ఉండేవారు. మిలిటరీ అమ్మో ఆడి ఒక్కోసారి చనిపోయినా తెలిసేది కాదు.
హ్మ్.
దానికి మళ్ళీ నార్త్ వాళ్ళకి దేశభక్తి ఎక్కువ అంటాడు ఒకడు వచ్చి, కాదు తక్కువ డిస్టెన్స్, సో వెళ్తున్నారు.
అండ్ ఆర్మ్డ్ ఫోర్సెస్ మీరన్నట్టుగా వెళ్ళే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు నార్త్ వాళ్ళన్న ఒక కన్సెప్షన్ ఉంది. బట్ మనకు శ్రీకాకుళంలో చూసుకున్నా, ఇటు సైడ్ చూసుకున్నా కూడా చాలా మంది ఉన్నారు వెళ్ళిన వాళ్ళు.
ఎందుకుంది?
అండ్ ఒక ఊరే ఉంది అక్కడ.
అవును, ఆప్షన్స్ లేక, ఆప్షన్స్ లేకమ్మా, ఇక్కడ ఆప్షన్స్ లేక సరే వాళ్ళకి ఏదో ఒక స్పిరిట్ అని, సరే అక్కడికి వెళ్తే గౌరవం కూడా దక్కుతుందనో మరో ఇతర కారణాలతో వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే నేను చెప్పేది వీళ్ళకి తక్కువ ఉంది వాళ్ళకి ఎక్కువ ఉంది అంతెందుకమ్మా, నేషనల్ అవార్డ్స్లో కూడా మోసాలు అన్యాయాలమ్మా. వీడికి పక్క మిగతా సౌత్ లాంగ్వేజ్ అర్థం కాదు, అంత మాత్రం మంచి సినిమా కాదు అది.
హ్మ్.
వీడికి హిందీ అర్థమవుద్ది కాబట్టి బా ఏం యాక్షన్ రా. సైఫ్ అలీ ఖాన్కి పద్మశ్రీ ఇచ్చేశారు, ప్రియాంక చోప్రాకి పద్మశ్రీ ఇచ్చేశారు, ఇంకా సినిమాల్లో సైడ్ విలన్గా చేసుకున్న వాళ్ళు కూడా పద్మశ్రీ ఇచ్చేశారు నార్త్లో. తెలుగులో ఒక జయసుధ గారికి ఉందా, జయప్రద గారికి ఉందా, గుమ్మడి చనిపోయిన వాళ్ళు అందరూ ఉన్నారు, వీళ్ళందరికీ ఎవరికైనా వచ్చిందా?
హ్మ్.
లేదా.
మొన్న ఇస్తారా బాలయ్య గారికి? జానకమ్మ గారికి టూ ఇయర్స్ బ్యాక్ పద్మశ్రీ ప్రకటించారు తెలుసమ్మా? అలాగని నేను లతా మంగేష్కర్ గారు బతి సింగర్ కాదని అన్ను. లతా మంగేష్కర్ సింగర్, ఆవిడ భారత కో భారత రత్న కూడా ఇచ్చేసారు ఆవిడకి. ఈవిడ కనీసం పద్మశ్రీ మొన్న ఇస్తారా? అంటే నీకు హిందీ వచ్చు కాబట్టి హిందీ మాటలు బా లతా క్యా సింగ్ అంటే నేను చెప్పేది వీళ్ళకి తక్కువ ఉంది వాళ్ళకి ఎక్కువ ఉంది అంతెందుకమ్మా. నేషనల్ అవార్డ్స్లో కూడా మోసాలు అన్యాయాలమ్మా. వీడికి పక్క మిగతా సౌత్ లాంగ్వేజ్ అర్థం కాదు, అంత మాత్రం మంచి సినిమా కాదు వాడికి. వీడికి హిందీ అర్థమవుద్ది కాబట్టి బా ఏం యాక్షన్ రా. సైఫ్ అలీ ఖాన్కి పద్మశ్రీ ఇచ్చేశారు, ప్రియాంక చోప్రాకి పద్మశ్రీ ఇచ్చేశారు, ఇంకా సినిమాల్లో సైడ్ విలన్గా చేసుకున్న వాళ్ళు కూడా పద్మశ్రీ ఇచ్చేశారు నార్త్లో. తెలుగులో ఒక జయసుధ గారికి ఉందా, జయప్రద గారికి ఉందా, గుమ్మడి చనిపోయిన వాళ్ళు అందరూ ఉన్నారు, వీళ్ళందరికీ ఎవరికైనా వచ్చిందా? లేదా. మొన్న ఇస్తారా బాలయ్య గారికి? జానకమ్మ గారికి టూ ఇయర్స్ బ్యాక్ పద్మశ్రీ ప్రకటించారు తెలుసమ్మా? అలాగని నేను లతా మంగేష్కర్ గారు బతి సింగర్ కాదని అన్ను. లతా మంగేష్కర్ సింగర్, ఆవిడ భారత కో భారత రత్న కూడా ఇచ్చేశారు ఆవిడకి. ఈవిడ కనీసం పద్మశ్రీ మొన్న ఇస్తారా? అంటే నీకు హిందీ వచ్చు కాబట్టి హిందీ మాటలు బా లతా క్యా సింగర్ జీ, అబ్బా ఏం అద్భుతమైన సింగర్ అంటారు. అంటే నీకు అర్థమైంది కాబట్టి ఆవిడ సింగరు. జానకమ్మ గారు చిన్న పిల్లలా పాడతారు, మధ్య వయస్కురాలా పాడతారు, ముసలమ్మలా కూడా పాడతారు.
ముసలావిడలా పడతారు.
ఆవిడన్ని పాటలు, ఆవిడన్ని గమకాలు, ఆవిడకన్నా ఎవరైనా పాడున్నారా? మీరు దీన్ని ఏం చెప్పండి? సౌత్కి అన్యాయం జరుగుతుందో జరగట్లేదు? అవార్డ్స్, రివార్డ్స్, ప్రాజెక్టులు అన్నీ అక్కడ ఒక్క రిజర్వేషన్ చేయించుకోవడం తెలుసా మనకు? తత్కాలంటే అసలు ఇలా కొట్టేసరికి అయిపోద్ది. మరి అక్కడ అలా ఉండదే. పైగా ప్రాజెక్టులు, రైల్వే స్టేషన్లు, ట్రైన్లు అన్నీ వాళ్ళకే. ఎట్లా సౌత్ అంటే అసలు చాలామందికి లేదు. అంటే అది ఇంకా మీరు వేరే సబ్జెక్ట్ అయిపోతుందేమో కానీ నేను అనేది స్టాలిన్ గారి అభిప్రాయం కూడా నేను తప్పు అనట్లేదు.
అవును, ఆ డిఫరెన్సెస్ నిజంగానే.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న ఆయన ఏమంటాడు, భాష నేర్చుకోమని చెప్పడం ప్రెజర్ చేయకండి అని కూడా. అదే నేను మళ్ళీ వెంటనే వైసీపీ వాళ్ళు కూడా వేశారు, ఆ గతంలో ఇదే పవన్ కళ్యాణ్ నేర్చుకోమని అన్న అన్నారు కదా ఇప్పుడు ఏంటంటే వెంటనే నేను క్లారిటీ ఇచ్చాను. నేను నేర్చుకోమన్నాను కానీ ప్రెజర్ చేయొద్దన్నాను. ఒక వాళ్ళ సొంత భాష, ఏదో ఒక ప్రాంతీయ భాష, ఒక అంతర్జాతీయ భాష నేర్చుకునేలాగా national education policy N E P twenty ట్వంటీలో చేసి పెడితే బాగుంటుంది. అప్పటికి ఈయనకి అధికారం ఏం లేదు కాబట్టి ఈయన సజెస్ట్ చేశాడు అంతే.
ఓకే.
దాన్ని రకరకాల నిజం నేనైతే అదే అనుకుంటాను. దానికి మీ అంతెందుకు, మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళండి, లేదా పెద్ద పెద్ద అఫీషియల్స్ మీటింగ్కి వెళ్ళండి, మార్కెటింగ్ వాటి మీటింగ్స్కి వెళ్తే వాడు మధ్య మధ్యలో టీకే చల్తా అనొచ్చు. మీరు మాట్లాడితే your communication is related to mother tongue అండి అంటాడు. అంటే మీ మాట్లాడుతున్న ఇంగ్లీష్లో మీ తెలుగు యాడ్ అవుతుందట, మరి ఆడికి హిందీ యాడ్ అవుదా? సో కాల్డ్ బ్యాంకు వాటికి కూడా మీరు కస్టమర్ కేర్ చేస్తే వాడు ఇంగ్లీష్ హిందీ ఆప్షన్ ఉంది తప్ప ప్రాంతీయ భాష లేదు. మరి ఇక్కడ నువ్వు బిజినెస్ చేయడం మానేస్తున్నావు.
బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక బ్యాంక్ క్రెడిట్ కార్డు నాకు ఉంది, బ్యాంక్ పేరు అనవసరం, మళ్ళీ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. వాడు ఇట్లాగా ఉంటాడు, నేను తెలుగు మాట్లాడుతున్నాను, sir you don't know English అంటాడు, నాకు రాదు, తెలుగు మాట్లాడతాను, ఇంకా ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు, చేయరు, మరి కాల్ రాదు, మరి బిజినెస్ కావాలి, ఎందుకు పెట్టరండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇట్లాంటివన్నీ వేస్తే మాత్రం నిజంగా ఆ భాష ఫీలింగ్ ఉన్న వాళ్ళు తమిళ వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. మన దగ్గర ఏంటంటే సర్దుకుపోదామండి మన వాళ్ళు.
హ్మ్.
అంటే ఇంకో తమిళ వాళ్ళలో గొప్పతనం ఏంటంటమ్మా, ఎక్కడికి వెళ్ళినా జెండా పాత్ర అనుకుంటాడు, నాదే పెత్తనం చేయాలనుకుంటాడు. మన తెలుగు వాళ్ళకి అది ఉండదు, మనం సర్దుకుపోతాం, కలిసిపోతాం, సర్లే ఏముందిలే పోలే అందరూ మన వాళ్ళేరా అని.
హ్మ్. హ్మ్.
సో కొన్ని దగ్గరలో తగ్గాలి, కొన్ని దగ్గరలో తగ్గకూడదు, పట్టు విడుపు రెండు ఉండాలి.
హ్మ్.
మనకు అది కొద్దిగా కలిసి మరి కొంచెం ఎక్కువ విడిపు ఉంది మనకి.
<chuckles> మరి భాష విషయంలో మనం తమిళ్ తమిళుల దగ్గర నుండి ఏమి
అది తీసుకో అమ్మ, మీకు విషయం తెలుసా, భాష అని మీరు అన్నారు కాబట్టి లాస్ట్ ఒక మాట, తమిళ్ కన్నా తెలుగే ప్రాచీన భాష.
హ్మ్.
అక్కడ భారతీయార్ భారతీయార్ ఆయన తమిళ ప్రముఖ కవి కూడా తెలుగు కన్నా కమ్మనైన భాష లేదని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు ప్రాచీన భాషగా ప్రూవ్ చేసుకున్నారు, మనం ఈ రోజుకి ప్రూవ్ చేసుకోలేకపోయాం. ఈవెన్ గుంటూరు దగ్గర డైనోసార్ శకలాలు దొరికినప్పుడు తవ్వి తీస్తే కొన్ని వేల లక్షల సంవత్సరాల కింద శకలాలు అక్కడ తెలుగు అక్షరాలు కూడా దొరికాయి ఆ డైనోసార్ టైంలో కూడా.
హ్మ్.
అంటే ఎంత ప్రాచీన భాష తెలుగు. ఈ ఒక నాకు తెలిసి ఒక పదేళ్ళ కిందటి వరకు భారతదేశంలో అత్యధికంగా మాట్లాడే భాష హిందీ. సెకండ్ ప్లేస్ ఏదో తెలుసా? తెలుగు ఉండేది.
తెలుగు.
ఇప్పుడు తమిళ్ ఉంది, థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది.
తమిళ్.
కొంతమంది రాజకీయ ఉద్దేశంతో మాకు రాజకీయాల్లో ఇదే కావాలి, రాజకీయ దురుద్దేశంతో కూడా కొన్ని కొత్త హిందీతో ఉన్న భాషని ఎంకరేజ్ చేసేసి, పేర్లు అనవసరం, దానికోసం తెలుగు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సోకాల్డ్ పాష్గా ఉండే అమ్మాయిలు కూడా, మీలాంటి అమ్మాయిలు కూడా పప్పా అంటారు నాన్నకి, లెఫ్ట్ డాడ్ అంటారు. ఏం నాన్న అనొచ్చు కదా, పప్పా నువ్వేమైనా ఇంగ్లీష్ పదమా?
హ్మ్.
ఎందుకంత స్టైల్ నాన్న అనొచ్చుగా, లేదంటే తమిళ తెలంగాణ స్టైల్లో బాపు అనొచ్చుగా అంటారు.
హ్మ్.
అంటే నాన్న అంటే ఇదేదో అనుకుంటారేమో అని. నాన్న, అమ్మ కూడా అమ్మ నువ్వు దెబ్బ తగిలిన మమ్మీ అని ఏడుస్తున్నారు ఈ మధ్యన చాలామంది చూశాను. అంటే అలా చదివి ఎలా అయిపోయిందంటే ఇంగ్లీష్ అనేదే వాడి డిగ్నిటీ డిసైడ్ చేస్తుంది అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోయారు. మీరు చూడండి, ఎక్కడైనా రోడ్డు మీద కూడా చిన్న చిన్న బైక్ గుద్దుకోవడం అంటే వెంటనే అమ్మాయి కానీ ఇంగ్లీష్ మాట్లాడదు, తెలుగు మాట్లాడదు.
ఆ! <laughs>
గట్టి కొడితే మాత్రం అమ్మ అంటారు, అది మాత్రం గ్యారంటీ.
ఓకే.
అది ఎట్లా?
గుర్తు తెచ్చుకుంటున్నా నేను కూడా.
చాలామంది మీరు అబ్జర్వ్ చేయండి.
యాహ్! <clears throat> హ్మ్.
ఇంకా మరి వదిలేండి, చాలా మంది మనోభావాలు దెబ్బతింటాయేమో.
<chuckles> ఆ!
సో ఆ పరంగా అయితే నేను తెలుగు భాషకే ఇంపార్టెన్స్ ఇస్తాను.
ఓకే.
ప్రతిదీ కూడా ఇప్పుడు తీర్పులు కూడా తెలుగులో ఇవ్వచ్చు అని వచ్చిందిగా.
<clears throat> హ్మ్.
ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా భాషను కూడా ప్రకటించారు, జీవోలన్నీ కూడా ఇకపై తెలుగులోనే ఇస్తాము అన్నట్టుగా.
<clears throat>
మరి మరి ఇంకా అలా అయినా చేయకపోతే భాష బతికించుకోలేము. కొన్ని కొన్ని పదాలు మర్చిపోతున్నారు తెలుసమ్మా మీకు.
హ్మ్.
పిల్ల జమీందార్ అనే సినిమా చూసారా?
చూసాను. ఆ!
అందులో విద్యార్థి నాయకుడిగా అవడానికి ఇది పోరాటం ఒకటే సరిపోదని ఏదో చెప్తాడు. చెప్తే అరే తెలుగురా అంటాడు పక్క నుంచి నాని. అంటే ఆ భాష ఇప్పుడు వాడికి తెలుగులా లేదు. అంటే ఇంక ఇప్పుడు మొదటి ఇంగ్లీషు జస్ట్ ఫైవ్ మినిట్స్ వచ్చేస్తాను ఇప్పుడే, జస్ట్ వచ్చేస్తాను ఇప్పుడే, జస్ట్ వచ్చేస్తానంటే ఇప్పుడే వెళ్ళొస్తానంటే అయిపోయింది కదా, వదిలేండి.
సార్ ఇంగ్లీష్ కూడా ఒక kind of you know dignity అన్నారు కానీ డిగ్నిటీ ఓకే, కానీ ఇంటెలిజెన్స్ కూడా ఏదో తెలుగు తెలుసు అంటే వాళ్ళకి లాంగ్వేజ్ వచ్చి అంటే సబ్జెక్ట్ కూడా వచ్చేమో అన్న కన్సెప్షన్ కూడా ఉంది.
మొన్న ఒక పెద్ద ఆయన ప్రాజెక్ట్ హెడ్ డీల్ చేసే హెడ్ అంట, ఆయన బిజినెస్ అనలిస్ట్ గా కూడా చేశాడంట. నేను ఆయన ఇంటర్వ్యూ చేశాను. ఇంగ్లీష్ రాదంటే వీడికి సబ్జెక్ట్ లేదు అనుకునే దుర్మార్గపు కల్చర్ ఒక్క భారతీయుడికి ఉందంట. ప్రపంచంలో ఇంకే దేశస్తుడికి లేదు. ఫ్రెంచ్ వాడికి ఫ్రెంచ్ మాట్లాడుకుంటే, జర్మనీ వాడికి జర్మన్ ఏం లేదు, రష్యన్ వాడికి రష్యన్ ఏం లేదు. ఒక్క భారతీయులకి మాత్రం వీడు ఇంగ్లీష్ రావట్లేదంటే వీడు పనికిరాడు జాబ్కి అనే ఫీలింగ్లో ఉంటారట. ఈ రోజుకి ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు చెప్పాను కదా, your tongue your language relative your mother tongue అని అంటారు. నేను చాలా ఫేస్ చేశాను. కాబట్టి మన ఆ దౌర్భాగ్యం మన వాళ్ళు కల్పించిందే. మీరు చూడండి, సాఫ్ట్వేర్లో కూడా చాలా ఫీ ఫీజిబిలిటీ, చాలా కంఫర్ట్స్ ఉండేవి. మన వాళ్ళు ఎప్పుడైతే హెడ్స్గా డీన్స్గా మారారో ఒక్కొక్కటి సిజరింగ్ అంటే వీడు గొప్ప, చూసావా కాస్ట్ కటింగ్ అంత తగ్గించాను చూసావా, వీడు మాత్రం నొక్కే నొక్కేస్తుంటారు లక్ష లక్షలు, cab cut, snacks cut, extra hours చేస్తే దానికి కట్, సాటర్డే సండే ఇంటి నుంచి లాగిన్ అవ్వాలి, మీటింగ్ చేస్తే దానికి ఇచ్చే స్నాక్స్ ఎక్స్ట్రా ఇవ్వం, ఆ వీకెండ్లో వస్తే బయటికి తీసుకెళ్ళి అవి ఇవ్వం కట్. అంటే ఎంత సేవ్ చేశాడు రా. మరి నల్లోడు ఎందుకు అమెరికాలో మన వాళ్ళని కొంతమందిని కసితో చంపేస్తుంటాడు? ఆడు ఇరవై పది రూపాయలు ఇస్తే నేను పని చేయ కానీ చేయను అంటాడు. మన వాళ్ళకి అది పావలా ఇచ్చింది సార్ చేస్తాం అంటాడు. ఆడికి కోపం, మా ఉద్యోగాలకి వీళ్ళు పోటీ వచ్చేస్తున్నారు, అసలే గన్ కల్చర్ ఎక్కువ. అంటే అది కూడా ఒక రీజన్, అది ఒక్కటే అని అనట్లేదు నేను, అది కూడా ఒక రీజన్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight.